పెద్ద మొత్తంలో కార్పస్ను సృష్టించడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గాల్లో ఒకటి mutual funds S I P, systematic investment plan. Market పనితీరుతో అనుసంధానించబడినప్పటికీ ఎస్ఐపిలు చాలా ఇతర పెట్టుబడి ఎంపికలను అధిగమించి అద్భుతమైన దీర్ఘకాలిక రాబడిని అందిస్తున్నాయి. మీరు మీ కెరీర్ ప్రారంభంలో పదవీ విరమణ ప్రణాళికను ప్రారంభించినట్లయితే మంచి భారీ నిధిని ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో అయితే పొదుపు చేయడానికి తగినంత సమయం ఉంటుంది. అయితే మీకు ఇప్పటికే ముప్పై ఐదు ఏళ్ళు ఉంటే మీకు అరవై ఏళ్ళు వచ్చే వరకు పెట్టుబడి పెట్టాలి. అంటే మీ వద్ద ఇంకా ఇరవై ఐదు ఏళ్ళు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీరు ఇరవై ఐదు, ముప్పై లేదా ముప్పై ఐదు ఏళ్ల వయసులో ఉన్నారా అనే దాని ఆధారంగా మీరు sip పెట్టుబడిని నిర్ణయించుకోవాలి. మీ పదవీ విరమణ వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే మీరు నెలకు కనీసం ఆరు వేలు ఎస్ఐపి పెట్టుబడి పెట్టాలి. ఇరవై ఐదు సంవత్సరాలలో మీరు పద్దెనిమిది లక్షల రూపాయల పెట్టుబడి పెడతారు. మీకు సగటున పన్నెండు శాతం రాబడితో మీరు వడ్డీ రూపంలో తొంభై ఐదు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు పొందుతారు. అరవై ఏళ్ల నాటికి మీ మొత్తం కార్పస్ ఒక కోటి పదమూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు అవుతుంది. మీకు పదవీ విరమణ వరకు ముప్పై సంవత్సరాల సమయం ఉంటే మీరు నెలకు మూడు వేలు ఎస్ఐపిని ప్రారంభించవచ్చు. ముప్పై సంవత్సరాల్లో మీ మొత్తం పెట్టుబడి పది లక్షల ఎనభై వేల రూపాయలు అవుతుంది. పన్నెండు శాతం రాబడితో మీరు తొంభై ఐదు లక్షల తొమ్మిది వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయల వడ్డీని పొందుతారు. అరవై ఏళ్ల నాటికి మీకు మొత్తం ఒక కోటి ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు పొందుతారు. ముప్పై ఐదు సంవత్సరాలు పొదుపు చేస్తే నెలకు కేవలం రెండు వేలు ఎస్ఐపి మిమ్మల్ని లక్షాధికారిని చేయగలదు. మీరు ముప్పై ఐదు సంవత్సరాలలో ఎనిమిది లక్షల నలభై వేలు పెట్టుబడి పెడతారు. పన్నెండు శాతం రాబడితో మీరు వడ్డీ రూపంలో ఒక కోటి ఇరవై ఒక్క లక్షల యాభై వేల ఐదు వందల ముప్పై ఎనిమిది పొందుతారు. మీకు అరవై ఏళ్ళు వచ్చే సమయానికి మీ వద్ద ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల తొంభై వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంటుంది.